Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పైన kcr సంచలన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల brs పార్టీ ఘోర ఓటమి పాలు పంచుకుంది. దాదాపుగా 25,000 మెజార్టీ తోటి ఓటమి పాలైనటువంటి విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించి kcr గారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల్లో congress అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో దూసుకుపోయారు. ఈ క్రమంలో మాజీ సీఎం kcr స్పందించారు. ఈ ఎన్నికల ఫలితాలు తమకు అనుకూలంగా రాకపోయినా ఈ పోరాటంలో తాము నైతికంగా గెలిచామని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఫలితం ఎలా ఉన్నా కార్యకర్తలు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని, అలాగే స్థైర్యాన్ని కోల్పోవద్దని వారికి భరోసా ఇచ్చారు. congress పార్టీ విజయంపై kcr ఆరోపణలు చేశారు. congress పార్టీ నాయకులు బెదిరింపులకు పాల్పడడం, అక్రమ మార్గాలను అనుసరించడం ద్వారా ఎన్నికల్లో గెలిచారని ఆరోపించారు. ప్రజల కోసం మరింత కష్టపడి పనిచేద్దామని తెలిపారు. ప్రజా సమస్యలపై మన పోరాటం ఆగదని, రానున్న ఎన్నికల్లో brs పార్టీ మళ్లీ పుంజుకుంటుందని kcr వ్యాఖ్యానించారు. సో మొత్తానికి ఇటు చూసుకున్నట్టయితే 2024 నుంచి ఎంపీ ఎన్నికల నుంచి brs పార్టీ 0 స్థానాన్ని దక్కించుకుంది. తర్వాత కంటోన్మెంట్ లో కూడా ఓడిపోవడం అనేది జరిగింది. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా brs పార్టీ పెద్దగా పోటీ చేయలేదు. అండ్ తర్వాత జూబ్లీహిల్స్ కూడా brs పార్టీకి సిట్టింగ్ స్థానం, అందులో కూడా దాదాపు 25,000 మెజార్టీ తోటి ఓడిపోవడం అనేది ఒక రకంగా brs పార్టీకి కొంతవరకు నష్టం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రానున్నది జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో మరి brs పోటీ ఆ ఎన్నికలలో ఎంత మాత్రం పోటీ ఇస్తుందని చూడాలి. బట్ ఇక్కడ kcr చెప్పింది రెండే రెండు పాయింట్లు ఏంటంటే ఎవరు అధైర్యపడద్దు. సో ఈ ఎన్నికలు అనేది వస్తుంటాయి, పోతుంటాయి, గెలుస్తుంటాం, ఓడిపోతుంటాం. బట్ కార్యకర్తలు మాత్రం దేనికైనా సరే సిద్ధంగా ఉండండి. రానున్న రోజుల్లో మాత్రం brs పార్టీ పుంజుకుంటుందని చెప్పేసి కూడా వారు వ్యాఖ్యానించడం అనేది జరిగింది. మరి అంటే ఇదే అంశం పైన ktr గారు కూడా ఇదే అంశం మాట్లాడారు. సో ఎన్నికలకి రిజల్ట్స్ ఎలా ఉన్నా మేము స్వాగతిస్తున్నాం, రానున్న రోజుల్లో మరింత కష్టపడతాం. అండ్ ఇక్కడ ఏమన్నా తప్పులు చేసి ఉంటే డెఫినెట్గా అవి సరి చూసుకుంటాం. అండ్ ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం పైన ప్రతిపక్ష పాత్ర డెఫినెట్గా మేము పోషిస్తాం అని చెప్పేసి కూడా వారు చెప్పడం అనేది జరిగింది. సో kcr గారు కూడా స్పందించడంతో కార్యకర్తలకు కాస్త ఒక మనోధైర్యాన్ని ప్రసాదించినట్టు అయిందని చెప్పేసి కూడా కొంతమంది కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట. చూస్తూనే ఉండండి Telangana Velugu.